ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో నిన్నైతే వీడియోస్ పెట్టలేకపోయానండి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. I mean అంటే కోల్డ్, హెడేక్, బాడీ పెయిన్స్, కొంచెం ఫీవరిష్గా ఇలా ఉండే. సో అందుకని చెప్పి వీడియోస్ పెట్టలేకపోయాను. ఇవాళ కూడా పెట్టలేనేమో అనుకున్నాను, బట్ సరే చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా పెట్టండి అని. సో అందుకని చెప్పి ఇంకా ఓపిక చేసుకొని ఈ వీడియోనైతే మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఏంటి అంటే జనరల్ రీడింగ్ అండి. అండ్ టాపిక్ ఏంటో చెప్పలేదు కదా, మీ వ్యక్తి యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎలా మారుతున్నాయి, పాస్ట్లో ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో ఎలా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఈ వీడియో నాకే, నా కోసమే అని చెప్పి మాత్రం తీసుకోవద్దు. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్ కావాలి, మా సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, seven six seven six double three one seven eight five. So ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అంటే chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారనమాట. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా ఇవ్వరు, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మీ వ్యక్తి యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు వాళ్ళ ఆలోచనలు పాస్ట్కి ఇప్పటికీ ఫ్యూచర్కి మారతాయా, లేకుంటే అదే ఎనర్జీలో ఉన్నారు ఉన్నారా ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళు ఎవరైనా కావచ్చండి. సో మీరు అనుకుంటున్న ఆ వ్యక్తి అయితే గతంలో అంటే పాస్ట్లో వాళ్ళు చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. అంటే వాళ్ళకి ఏ విషయం గురించి కూడా క్లారిటీ అనేది లేకుండా ఉండేదన్నమాట. అంటే మీతో అంటే మీ సిచ్యువేషన్లో అది ఏదైనా సరే, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళకి క్లారిటీ లేకపోయి ఉండేది. సో మీ మీద ఫీలింగ్స్ ఉన్నప్పటికి కూడా డౌటు, కొన్ని ఇన్సెక్యూరిటీసు, ఫియరు ఇలాంటివన్నీ ఉండేటివి అనమాట వాళ్ళకి మీ రిలేషన్షిప్లో. సో వాళ్ళు ఏంటి అంటే సో మీ మీద ఫీలింగ్స్ ఉండేవి వాళ్ళకి, బట్ అన్ ఫీలింగ్స్ ఉన్నా సరే వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉండేటివి అనమాట. అండ్ మీ విషయంలో చాలా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళలో ఒక భయము ఇలాంటివి కూడా ఉండేవండి. సో మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. సో అర్థం చేసుకోలేకపోయారు, చాలా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. సో ఎవరో అంటే థర్డ్ పార్టీ కావచ్చు, థర్డ్ పార్టీ అంటే అది ఏదైనా కావచ్చు అండి. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు కొంచెం మీ నుండి డైవర్ట్ అయిపోయి మీ విషయంలో వాళ్ళు క్లారిటీ అనేది తీసుకోలేక ఒక కన్ఫ్యూజన్ ఎమోషనల్ పేస్లో ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంటే మీ గురించి వాళ్ళు డీప్గా I mean think చేస్తూ ఇష్టంతో ఉన్నా సరే, డీప్ ఎమోషన్స్తో ఉన్నా సరే కన్ఫ్యూజన్ అయ్యే సందర్భంలోనే ఎక్కువ ఉన్నారండి. చాలా కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు. మీరు ఏది చెప్పినా సరే మిస్అండర్స్టాండ్ చేసుకునేవాళ్ళు, అర్థం చేసుకోలేకపోయేవాళ్ళు. సో వాళ్ళు అంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో వాళ్ళు పాస్ట్లో అలా ఉన్నవాళ్ళు ఇప్పుడు ప్రజెంటు ఎలా ఉన్నారు అంటే ఒక డెసిషన్ మేక్ మేకింగ్లో ఉన్నారని చెప్పొచ్చు అనమాట. అంటే ఒక నిర్ణయం తీసుకుండే పే పేస్లో ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంటే ఎలా అంటే వాళ్ళు మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ కావచ్చు, లేకుంటే మీ మధ్య ఉన్న బాండ్ కావచ్చు, అది ఏదైనా సరే వాళ్ళు మైండ్ అండ్ హార్ట్ మధ్య స్ట్రగుల్ చేస్తున్నారండి. అంటే మనసు ఒకటి చెప్పినప్పుడు మైండ్ ఇంకొకటి చెప్తుంది కదా, సో అలా స్ట్రగుల్ చేస్తున్నారు. కానీ డెసిషన్ తీసుకోవాలి ఎలాగైనా సరే, ఇదే ఎనర్జీలో ఉండకూడదు, పాస్ట్లో ఉన్న కన్ఫ్యూజన్ అంతా కూడా క్లియర్ చేసుకొని నేను డెసిషన్ తీసుకోవాలి. సో మీ లైఫ్లోకి రావాలనా లేదా ఏంటి అసలు ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అలా అనుకుంటున్నారండి. అంటే మీ మీద స్టిల్ వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయండి, ఇప్పటికి కూడా మీ మీద ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మైండ్ చెప్పేది వినాలా, హార్ట్ చెప్పేది వినాలా అని చెప్పి మైండ్ హార్ట్ మధ్య స్ట్రగుల్ అయితే పడుతున్నారండి. కానీ యాక్షన్ తీసుకోవడానికి డిలే అయితే ఉందండి, ఇంకా టైం పడుతుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీ మధ్య అతను జగిలవుతున్నారు అసలు. అంటే కన్ఫ్యూజన్లో ఇప్పటికీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ ఆ కన్ఫ్యూజన్ నుంచి డెసిషన్ తీసుకోవాలి, ఎలాగైనా ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి అనే ఆలోచనలకైతే వచ్చేసారండి. కమ్యూనికేషన్లో కొన్ని బ్లాకేజెస్ అయితే ఉన్నాయండి. సో వాళ్ళు ఏంటంటే మైండ్ వర్సెస్ హార్ట్ మధ్య స్ట్రగుల్ అవుతున్నారు కాబట్టి ప్రజెంట్ ఇంకా కమ్యూనికేషన్లో కొంచెం బ్లాకేజెస్ అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఉందండి. సో వీళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారండి, కానీ క్లారిటీతో కాదు. ఇప్పటికి కూడా హార్ట్ చెప్పేది ఒకటి, మైండ్ చెప్పేది ఇంకొకటి. అంటే హార్ట్ ఒకటి చెప్తే మైండ్ ఇంకొకటి చెప్తుంది. సో మీ మీద ప్రేమ ఉంది అని హార్ట్ చెప్తే మైండ్ లేదు నువ్వు మూవ్ ఆన్ అవ్వు అన్నట్లు చెప్పడం ఇలా. సో తనైతే కన్ఫ్యూజన్లో ఉన్నారండి, ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. బట్ ఏంటి అంటే లాస్ట్ I mean పాస్ట్లో ఉన్నంత కన్ఫ్యూజన్ లేకుండా ఒక క్లారిటీకి రావాలి, ఒక డెసిషన్ అయితే తీసుకోవాలనే పేస్లో ఉన్నారండి. సో ఫ్యూచర్లో వీళ్ళ సిచ్యువేషన్ అనేది చాలా చాలా పాజిటివ్గా మారుతుందండి. అంటే మీరు ఆ వ్యక్తి మీద పెట్టుకున్న హోప్ కావచ్చు, ఏదైనా సరే అది ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందండి. సో పా ఫ్యూచర్లో అయితే ఈ వ్యక్తి ఏంటి అంటే ఆ కన్ఫ్యూజను అవన్నీ కూడా వదిలేసి ఒక పా పాజిటివ్గా మారొచ్చు అనమాట. అంటే హోప్, హీలింగ్, ఎమోషనల్ కనెక్షను ఇలాంటివన్నీ కూడా మీ రిలేషన్షిప్లో వచ్చే ఛాన్స్ అయితే ఉందండి ఫ్యూచర్లో. సో ఇప్పుడు పా I mean పాస్ట్లో ఉన్న కన్ఫ్యూజన్ కానీ ప్రజెంట్లో వాళ్ళ డెసిషన్ మేకింగ్ కానీ ఇవన్నీ కూడా క్లియర్ అయ్యి డెసిషన్ మేకింగ్ మేకింగ్లో ఉన్నారు కదా. సో ఒక డెసిషన్ తీసుకొని ఫ్యూచర్లో ఒక పాజిటివ్ అవుట్కమ్ అయితే వచ్చే ఛాన్స్ ఉందండి. ఈ వ్యక్తి అయితే మీ గురించి పాజిటివ్గా ఆలోచించి మళ్ళీ మీరు అనుకున్నట్లు మీతో ఎమోషనల్ కనెక్షన్ కావచ్చు, లేదా మీరు అనుకున్న రిలేషన్షిప్ కావచ్చు, ఇలా వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. మిమ్మల్ని వాళ్ళు I mean ఏం చెప్తారంటే చాలా ఎక్కువగా డీప్గా అప్రిషియేట్ చేస్తారండి ఫ్యూ ఫ్యూచర్లో. సో మళ్ళీ మీతో మంచి కనెక్షన్ ఏర్పడే ఛాన్స్ కూడా ఉంది. సో మీరు ఏంటి అంటే అండ్ మీ విషయంలో వాళ్ళు ఏంటంటే ఒక ట్రూ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు అని కూడా చెప్పొచ్చండి. సో ఫ్యూచర్లో అయితే చాలా పాజిటివ్ అవుట్కమ్ అయితే ఉందండి. ఈ వ్యక్తిలో ఉన్న కన్ఫ్యూజన్స్, ఇల్యూషన్స్, ఫియర్స్ అవన్నీ కూడా పోయి ఖచ్చితంగా ఫ్యూచర్లో పాజిటివ్ అవుట్కమ్తో మీరు అనుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. వీళ్ళలో పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది. మళ్ళీ మీ మధ్య అయితే రీయూనియన్ జరుగుతుంది. మీరు అనుకున్నట్లు ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ని అండ్ ట్రూ లవ్ని వాళ్ళైతే మీకు చూపించే ఛాన్స్ అయితే ఉందండి. మీ రిలేషన్షిప్కి మంచి డైరెక్షన్ అయితే ఫ్యూచర్లో స్టార్ట్ అవుతుందని కూడా చెప్పొచ్చు. సో వాళ్ళు చాలా హోప్తో మంచి పాజిటివ్ ఫీల్తో ఫార్వర్డ్ స్టెప్ అయితే తీసుకుంటారని చెప్పొచ్చు అనమాట. సో ఫ్యూచర్లో మీ పర్సన్ ఒక రొమాంటిక్ ఆఫర్ కూడా మీ దగ్గరికి తీసుకురావడం అయితే జరుగుతుందండి. కానీ వాళ్ళు ఒక డీప్ ఎమోషనల్ మెసేజ్ అయినా సరే మీకు ఇస్తారనమాట. సో చాలా చాలా స్ట్రాంగ్ పాసిబిలిటీ అయితే ఉందండి ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి, మీ మీద ఉన్న లవ్ ఎక్స్ప్రెస్ చేయడానికి, అండ్ మీరు తన love I mean true love లవ్కి మీరు ఒక డిజైర్ పర్సన్ అని చెప్పి వాళ్ళు అనుకోవడానికి. సో అన్ని క్లారిటీతో మీ ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారండి. కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. సో ఫ్యూచర్లో అవుట్కమ్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. ఎమోషనల్ బాండ్తో ఒక మంచి మెసేజ్ మెసేజ్ ఒక రొమాంటిక్ మెసేజ్ అయినా సరే మీ పర్సన్ నుంచి మీకు వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళ లవ్ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. సో మీ పర్సన్ని మీ పర్సన్ అయితే మీ దగ్గరికి లవ్తో, మంచి ఫీలింగ్స్తో, ప్రేమతో మిమ్మల్ని అప్రోచ్ అవుతారండి. సో కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. సో మీ పేషెన్స్కి తగినట్లు మీకు మంచి రిలేషన్షిప్, మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి ఫ్యూచర్లో. ఫైనల్లీ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers వచ్చిందండి. సో మొత్తం ఎనర్జీ ఏంటంటే ఒక స్ట్రాంగ్ సోల్ కనెక్షన్, అట్రాక్షన్ అయితే మీ బాండ్ మీ రిలేషన్షిప్లో ఉంటుంది. అండ్ ఎమోషనల్ బాండ్ కూడా ఉంటుందండి. సో ఈ బాండ్ ఏంటంటే ఒక స్పిరిచువల్ లెవెల్లో ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కానీ ఇందులో కొన్ని చాయిసెస్ కూడా ఉంటాయండి. సో ఈ రిలేషన్షిప్ని వాల్యూ చేయాలన్నా వదిలేయాలన్నా ఏంటి ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి. చాయిస్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. బట్ ఇది ఏంటి అంటే మీ మీద ఉన్న ప్రేమ, ఆ బాండ్ అదంతా వాటి మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. బట్ ఈ రిలేషన్షిప్లో అయితే ఒక డీప్ సోల్ బాండ్ అనేది ఉందండి. సో స్పిరిచువల్ లెవెల్లో అయితే ఉందండి. సో వాళ్ళు ఏంటంటే డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఫైనల్గా అవుట్కమ్లో ఏంది అంటే వాళ్ళు మీ వైపు వస్తారు. సో మీకు మీరు పెట్టుకున్న హోప్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. మీతో కలవడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. బట్ ఆ సమయం అనేది చాలా దగ్గరలోనే ఉంది అని మనకి ఈ కార్డ్స్ అన్నిటినీ బేస్ చేసుకుని చెప్పొచ్చు. సో మీరు హోప్ పెట్టుకున్న మీ పర్సన్ మీరు అనుకున్నట్లు ఒక మంచి బాండ్తో ట్రూ లవ్తో మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారండి. సో గతంలో వాళ్ళు కన్ఫ్యూజన్ అండ్ ఫియర్లో ఉన్నా సరే ప్రజెంట్ కొంచెం మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, సైలెన్స్ ఉన్నాయి. సో ఫ్యూచర్లో అయితే క్లారిటీ, ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ అండ్ ఒక జెన్యున్ లవ్తో అండ్ మంచి కనెక్షన్తో అయితే మీ దగ్గరికి వస్తారండి. వాళ్ళ ఆలోచనలు అనేటివి స్లోగా మారుతాయి, బట్ పాజిటివ్ డైరెక్షన్లోనే ఉంటాయి. సో మీరైతే ఏం బాధపడాల్సిన అవసరం లేదు, కొంచెం పేషెన్స్తో పాజిటివ్ ఎనర్జీతో అయితే వెయిట్ చేయండి. సో మీకైతే ఈ వీడియో అనేది అర్థమైంది కదా. సో రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా నాకే అని మాత్రం తీసుకోవద్దు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తానండి. సో ఇదండి, మీకు ఈ రీడింగ్ కానీ రిజనేట్ అయ్యి ఉంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోకి కూడా ఒక లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి అబ్బా. ఏమంటారు, ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనమాట. సో నేను మీకు ఫ్రీగా ఈ జనరల్ రీడింగ్ చేశాను కాబట్టి మీరు లైక్ ఇచ్చి వీడియో చూడడం వల్ల ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి కదా. సో నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.